ICICI బ్యాంక్లో డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డు వాడుతున్నారా? అయితే ఇది మీకోసం. మీకు తెలియకుండానే మీ పేరు మీద వేరే అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయి. వాటిని ఎలా తీసుకోవాలో ఈ వీడియో చూసి తెలుసుకోండి. ఇప్పుడు ICICI బ్యాంక్లో మనం డెబిట్ కార్డు ద్వారా ఏదైనా మనీ ట్రాన్స్ఫర్ చేసినా ఎవరికన్నా, లేదంటే మనీ వేసినా కానీ, ఏ క్రెడిట్ కార్డుతో పేమెంట్ చేసినా, ఇప్పుడు డెబిట్ కార్డుతో పేమెంట్ చేసినా మీకు వంద వంద రూపాయలు పెయిడ్ చేశారనుకోండి ఎవరికన్నా. ఇప్పుడు పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకున్నారు, వంద రూపాయలు పెట్రోల్ కొట్టించుకున్నారు. వంద రూపాయలు పెట్రోల్ కొట్టించుకుంటే మీకు రెండు పాయింట్స్ అనేవి ఇస్తారు. ఆ రెండు పే బ్యాక్ పాయింట్స్ అంటారు వాటిని. వాటిని పే బ్యాక్ డాట్ కామ్ అని ఒకటి ఉంటుంది, W W dot payback dot com ఈ సింబల్ ఉంటుంది చూడండి. ఈ దానివల్ల మీకు ఒక్కొక్క దానికి హండ్రెడ్ రూపీస్కి రెండు పాయింట్స్ అనేవి వస్తాయి. ప్రతి అంటే ఒక్కొక్కటి కూడా మీకు ట్వంటీ ఫైవ్ పైసా వాల్యూ. అదే వంద రూపాయలు వంద రూపాయలకి మీకు ట్వంటీ ఫైవ్ పైసా అంటే రెండు పాయింట్లు, అంటే ఒక పాయింట్ ట్వంటీ ఫైవ్ పైసా మీకు అర్ధ రూపాయి వస్తుంది. అదే రెండు వందలు కొట్టించుకుంటే రూపాయి వస్తుంది. ఈ డబ్బులు ఎక్కడ మీకు జమ అవుతాయి అంటే ఈ పే బ్యాక్ అనేది ఒకటి ఉంటుంది. దాని ఫోన్ నెంబర్ ఇదిగోండి, one eight six zero two five eight five triple zero. ఈ పే బ్యాక్ పాయింట్స్ అనేవి మీకు దాంట్లో డబ్బులు వేసినా, తీసినా, క్రెడిట్ కార్డు వాడినా, డెబిట్ కార్డు వాడినా మీకు మొత్తం అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఈ మనం ఫస్ట్ ఒకసారి కనుక ఈ డబ్బుల్ని ఎలా తీసుకోవాలనేది మీకు ఐడియా వస్తుంది కదా, ఎలా తీసుకోవాలి ఏంటనేది. మనం ఈ వీళ్ళకి కాల్ చేసి మీ మేము ఎలా పే బ్యాక్ పాయింట్స్ వస్తాయి కదండి ICICI బ్యాంక్కి అనేది మనం కనుక్కోవాలి. అదిని మనం కనుక్కునేది ఏంటంటే వాళ్ళు ఇంగ్లీష్ లేదంటే హిందీ లాంగ్వేజ్లో మాట్లాడతారు. ఇప్పుడు హిందీ లేదా ఇంగ్లీష్లో మాట్లాడతారు. దాంట్లో వాళ్ళు అడిగిన డీటెయిల్స్ ప్రకారం మనం చెప్పాలి. వాళ్ళు ఏమేమి డీటెయిల్స్ అడుగుతారంటే మన ఫోన్ నెంబరు, అకౌంట్ నెంబరు, తర్వాత వచ్చేసి మన ఫోన్ నెంబరు, అకౌంట్ నెంబరు, మన ఈమెయిల్ అడ్రస్ అడుగుతారు. అడిగిన తర్వాత అంతే ఇవి అడుగుతారు. మనది ఏ బ్యాంక్ అనేది అడుగుతారు. ఓకే, మన account number, phone number, email address. ఈ పే బ్యాక్ వాళ్ళు ఈ మన ఈ నెంబర్కి కాల్ చేసి మనం లాంగ్వేజ్ సెలెక్షన్ చేసి వాళ్ళు లైన్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు అడుగుతారు కదా, వాళ్ళు అడిగిన తర్వాత మనం వాళ్ళకి ఆ డీటెయిల్స్ అన్నీ చెప్తాం. చెప్పిన తర్వాత వాళ్ళు ఇంచుమించుగా ఒక ఎనిమిది రోజులు లేదంటే పది రోజుల్లో మన ఒక మనం ఈ డీటెయిల్స్ చెప్పిన తర్వాత మనకి ఒక కంప్లైంట్ నెంబర్ అనేది ఇస్తారు. మనకి ఏ డేట్లో అనేది యాడ్ అవుతాయి, ఏ డేట్లో అనేది ఇవి అప్డేట్ అవుతాయి మీరు చెప్పినవన్నీ అనేది వాళ్ళు చెప్తారు. అంటే ఒక ఎనిమిది రోజులు లేదంటే పది రోజులు టైం అడుగుతారు. ఒక ఎనిమిది రోజులు లేదా పది రోజులు టైం అడిగిన తర్వాత మీరు పది రోజులు పోయిన తర్వాత వాళ్ళకి కాల్ చేశారనుకోండి, మీకు పే బ్యాక్ నెంబర్ అనేది ఒకటి ఇస్తారు. పే బ్యాక్ నెంబర్ అనేది మీకు చెప్తారు. ఆ పే బ్యాక్ నెంబర్ అనేది మీ మెయిల్ అడ్రస్ కూడా వస్తుంది. సిక్స్టీన్ డిజిట్స్ పేబ్యాక్ నెంబర్ ఉంటుంది. ఆ సిక్స్టీన్ డిజిట్స్ పేబ్యాక్ నెంబర్కి మనం ఏం చేయాలంటే సిక్స్టీన్ డిజిట్స్ పేబ్యాక్ నెంబర్ ఉంటుంది. ఆ సిక్స్టీన్ డిజిట్స్ పేబ్యాక్ నెంబర్ని మనం ఎలాగా ఎంటర్ చేసుకోవాలి, ఏం చేయాలి అనే దానికి ఇప్పుడు మొబిక్విక్ అనేసి మీకు మొబైల్ యాప్స్లోనే దొరుకుతూ ఉంటుంది. దాంట్లో రీఛార్జ్ చేసుకోవచ్చు, ఎలా ఎలా ఎలక్ట్రిసిటీ బిల్ కట్టుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయి దాంట్లోనే. ఈ మొబిక్విక్ అనే మొబైల్ యాప్ కానీ లేదంటే కంప్యూటర్లో కానీ ఓపెన్ చేసి దాంట్లో ఇక్కడ సైన్ అప్ అవ్వండి. క్రియేట్ న్యూ అకౌంట్ అని ఉన్నది చూడండి, అందులో సైన్ అప్ అవ్వండి. సైన్ అప్ అయిన తర్వాత మీకు ఇలా డీటెయిల్స్ అడుగుతుంది. Mobile number, email I D optional, కావాలంటే ఇవ్వచ్చు, లేదంటే లేదు. క్రియేట్ వ్యాలెట్, వ్యాలెట్ క్రియేట్ చేసుకుంటాం. ఇప్పుడు చూడండి, ఇలాగా వ్యాలెట్ క్రియేట్ అయిన తర్వాత ఇలా వస్తుంది స్క్రీను. ఇలా వచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఈ బటన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను మౌస్ కర్సర్ ఉన్నది చూసారా, ఈ మౌస్ కర్సర్ ఉన్నది చూడండి. మౌస్ కర్సర్ ఉన్న దగ్గర మీరు క్లిక్ చేసి దాంట్లోని my wallet చూసారా, ఇందులోని my wallet అనేది ఉన్నది కదా, ఈ my wallet అనే దాన్ని క్లిక్ చేయండి. My wallet అనే దాన్ని క్లిక్ చేస్తే మీకు ఇదిగోండి ఇలా రీడీమ్ అనేది ఒకటి వస్తుంది. ఇలా రీడీమ్ అనేది వచ్చిన తర్వాత మీకు ఇలా యాడ్ కార్డ్ అనేది వస్తుంది. ఇక్కడ పేబ్యాక్ కార్డ్ దగ్గర యాడ్ కార్డ్ అని వస్తుంది రీడీమ్ దగ్గర, ఓకేనా. ఈ యాడ్ కార్డ్ అనేది వచ్చిన తర్వాత మీరు దాంట్లో ఏం చేయాలంటే మీ కార్డు సిక్స్టీన్ డిజిట్ నెంబర్ వస్తుంది కదా, సిక్స్టీన్ డిజిట్ నెంబర్ని మీరు ఇందులో యాడ్ చేసుకోవాలి. మీరు ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి నాకు ఫైవ్ పాయింట్స్ ఉన్నాయి. ఫైవ్ పాయింట్స్ అంటే ఫోర్ పాయింట్స్కి వన్ రూపీ, ఓకేనా. ఇలా రీడీమబుల్ అమౌంట్ ఎంత, వన్ రూపీ అనమాట. ఇలా మీకు చాలా పాయింట్స్ యాడ్ అయి ఉంటాయి. ఇప్పుడు మీకు పిన్ పిన్ నెంబర్ తెలియదు. ఇప్పుడు ఈ పిన్ నెంబర్ తెలియడానికి మీరు ఏం చేయాలి అంటే ఇదిగోండి ఇక్కడ ఫర్గాట్ పిన్ అనే దానికన్నా ఇక్కడ మీరు payback W W dot payback dot in అనే వెబ్సైట్కి వెళ్ళి ఇక్కడ లాగిన్ అని ఉంటుంది. ఆ లాగిన్ క్లిక్ చేసిన తర్వాత సిక్స్టీన్ డిజిట్ నెంబర్ అడుగుతుంది. సిక్స్టీన్ డిజిట్ నెంబర్ అడిగితే ఆ నెంబర్ కొడతాం, లాగిన్ అంటాం. ఈ లాగిన్ క్లిక్ చేసిన తర్వాత ఇదిగోండి చూడండి ఇలా పిన్ అడుగుతుంది. పిన్ అడిగిన తర్వాత ఇక్కడ మనం forgot pin or don't have a pin అని కొట్టామనుకోండి, ఆడు మెయిల్ అడ్రస్ అడుగుతాడు. మెయిల్ అడ్రస్ మీ మెయిల్ అడ్రస్కి పంపించాం అనేది మీ సిక్స్టీన్ డిజిట్ నెంబర్కి మీ మెయిల్ అడ్రస్ మీ ఫోన్ నెంబరు కాంటాక్ట్ అయి ఉంటుంది కాబట్టి మీకు ఆ రెండింటికి కూడా మెసేజ్ వెళ్తుంది. ఇలా మెసేజ్ వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇలా పిన్ నెంబర్ అనేది వస్తుంది అనమాట, ఓకేనా. ఇలా పిన్ నెంబర్ అనేది వచ్చిన తర్వాత ఇదిగోండి, ఇలా మనం పాయింట్స్ని రీడీమ్ పాయింట్స్ అనేది ఉంటుంది. ఆ రీడీమ్ పాయింట్స్ని మనం క్లిక్ చేసామంటే రీడీమ్ అనేది అయిపోతాయి. మనకి ఈ డబ్బులు ఎక్కడ ఉంటాయి అదే కదా మనకు కావాలి. రీడీమ్ అయిన డబ్బులు ఇక్కడ బ్యాలెన్స్ అని ఉన్నది చూడండి, అక్కడ మీకు చూపిస్తుంది. అక్కడ చూపించిన తర్వాత మీకు ఈ డబ్బులు ఎలా మీ బ్యాంక్ అకౌంట్లోకి ఎలా వేసుకోవచ్చు, లేదంటే దీంట్లోనే మీరు మొబైల్ రీఛార్జ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ డబ్బుల్ని ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ చూడండి పైన recharge, local store, pay or transfer అని ఉన్నది కదండి. ఇక్కడ సెండ్ టు బ్యాంక్ అనేది పే పే ఆర్ ట్రాన్స్ఫర్ అనే దాంట్లోని సెండ్ టు వ్యాలెట్ కానీ లేదంటే సెండ్ టు బ్యాంక్. ఈ సెండ్ టు బ్యాంక్ దాంట్లో మీ అకౌంట్ నెంబరు, మీ పేరు, అకౌంట్ నెంబరు, ఐఎఫ్ఎస్సి కోడ్. ఇక్కడ మినిమము అమౌంట్ ఎంత వెళ్తుంది అంటే బ్యాంక్లోకి ఫైవ్ హండ్రెడ్ మాత్రమే వెళ్తుంది. సెండ్ కొట్టారనుకోండి, మీకు కొంత టైంలోనే బ్యాంక్ అకౌంట్లోకి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా మీ మీకు ఈ పే బ్యాక్ పాయింట్స్ అనేవి ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. మనం తీసుకోపోతే ఈ డబ్బులన్నీ వృధాగా పోతూ ఉంటాయి. కొంతమందికి నేను చూశాను, కొంతమందికి వాళ్ళకి పే బ్యాక్ పాయింట్స్ ఉన్నాయని కూడా తెలియదు. వాళ్ళు కనుక పే బ్యాక్ పాయింట్స్ ఎన్ని ఉన్నాయని చూస్తే మొన్న ఒక పర్సన్కి రెండు వేల మూడు వందల రూపాయలు పే బ్యాక్ పాయింట్స్, అంటే పే బ్యాక్ పాయింట్స్ తోటి వచ్చిన అమౌంట్ రెండు వేల మూడు వందల రూపాయలు ఉన్నది దాంట్లోనే. అలా చాలామందికి పే బ్యాక్ పాయింట్స్ అనేవి పోతూ ఉంటాయి. ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.